ఆరోగ్యమే మహాభాగ్యం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ సమయంలో పొట్లకాయతో జ్యూస్. ఇదేంటి పొట్లకాయ అసలు మా ఇంట్లోకే రాదు, పొట్లకాయను అసలు మేము వాడం, మేము అసలు కూర వండుకోం, దాని వాసనే మాకు పడదు అని చాలామంది అంటారు. అయితే డాక్టర్లు షుగర్ ఉన్న వాళ్ళు ముఖ్యంగా పొట్లకాయ జ్యూస్ తాగితే చాలా మంచిది అంటున్నారు కదా. దీనికి కావలసిన పదార్థాలు: పొట్లకాయ ముక్కలు, చాలా లేత కాయ, ఎలా కట్ చేసినా అది మెదిగిపోతుంది. తర్వాత తులసి ఆకులు. ఈ తులసి ఆకుల గురించి చెప్పాలంటే కనీసం అరగంట పడుతుంది. దీనిలో ఉన్నటువంటి విటమిన్లు కానీ, ఆ వాసన కానీ, ఆ రుచి కానీ జీవం ప్రాణం పోస్తుంది. మరి చూడండి, పొట్లకాయ శరీరానికి గోల్డ్, బంగారం ఎంత విలువైంది అంతే విలువైంది ఈ పొట్లకాయ. అయితే బంగారాన్ని దాచుకుంటారు కదా, అలాగే పొట్లకాయను కూడా తీసి పక్కన పెట్టి దాచుకుని ఎప్పుడో పచ్చి అనుకో, ఏదో జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు పొట్లకాయను వండుకొని తింటారు. కానీ ఇది రోజు వారంలో రెండు సార్లు పొట్లకాయను వాడుకోవచ్చు, ఎప్పుడు వాడుకోవచ్చు, తప్పేం లేదు, పప్పు చేసుకుంటున్నట్టు. తర్వాత మిరియాలు, మిరియాలు కొన్ని గింజలు. ఇవి తులసి ఆకులు, పొట్లకాయ ముక్కలు, మిరియాల గింజలు. ఆ తర్వాత లేత కొబ్బరి బోండం, లేత కొబ్బరి బోండం. ఇదిగో చూడండి ఎన్ని నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఎంత స్వచ్ఛంగా తేటగా అప్పుడప్పుడు చెట్టు నుండి కోసుకొచ్చిన కాయ. మరి ఆ నీరు కోటి వరాల పెట్టు కొబ్బరి చెట్టు. మరి పేషెంట్లైనా ఎవరైనా హాస్పిటల్స్లో చూస్తే లేత కొబ్బరి బోండాలు గుట్టలు గుట్టలు పడి ఉంటాయి అక్కడ. దీన్ని మనం ఇప్పుడు జ్యూస్ చేస్తున్నాము. ఎలా చేస్తున్నాము? ఇది పొట్లకాయ, ఇది ఇంట్లోదే. ఇవన్నీ తులసి మొక్క ఇంట్లోనే ఉంటుంది, పొట్ల మొక్క ఇంట్లోనే ఉంటుంది, నిమ్మ చెట్టు ఇంట్లోనే ఉంటుంది. చూడండి, నిమ్మకాయ పండు వచ్చింది. ఇప్పుడు నిమ్మకాయలు దొరికే టైం కాదు ఇది. అయినా చెట్టుకి అక్కడక్కడ ఎక్కడైనా ఒక కాయ చెట్టు దాచుకుంటుంది కదా, ఆ కాయలు మనం కోసుకొచ్చుకుంటాం. ఇప్పుడు మనము వీటినన్నిటిని మిక్సీ వేస్తున్నాము. చూడండి, మిరియాల గింజలు, తులసి ఆకు, పొట్లకాయ, నారికేళపు నీరు, ఇవన్నీ కలిపి మనం మిక్సీ వేసి గ్రైండ్ చేసుకుని తీసుకొస్తే ఆహా అమృతం. అయితే ఇందులో ఏమున్నాయని డాక్టర్లు చెప్తున్నారు, ఎందుకు వాడమంటున్నారు?
ఇందులో మినరల్స్ ఉన్నాయి, న్యూట్రియంట్స్ ఉన్నాయి, శరీర శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు ఉన్నాయి. కాబట్టి డాక్టర్లు తాగమంటున్న ప్రకారం మనం కూడా ఈ జ్యూస్ని తాగేద్దాం. ఎందుకంటే చాలా పోషక పదార్థాలు ఉన్నాయి కదా, చాలా విలువైంది కదా. ఇంక ఇందులో ఏం అక్కర్లేదు. ఇంకో నిమ్మకాయ రసం కూడా, నిమ్మకాయ కూడా మనం పిండేస్తూ ఉన్నాం కావలసినంత. ఎందుకంటే నిమ్మకాయ వల్లనే టేస్ట్. ఇందులో మనం ఏమీ వేయని అవసరం లేదు, పంచదార కానీ తేనె కానీ, ఇది ఒరిజినల్. ఇంకా ఏమీ కలిపి దీన్ని కంగారు చేయకుండా డైరెక్ట్గా ఒరిజినల్ జ్యూస్ తాగేద్దాం. చాలా అంటే దీని గురించి డాక్టర్లు చెప్పేది వింటుంటే ఎంత హ్యాపీగా ఎంత హాయిగా మనం దీన్ని వాడుకోవచ్చు అనేది మనకి అర్థమవుతుంది. చూడండి, హ్యాపీ, కమ్మని వాసన, కమ్మని వాసన వస్తుంది. ఇందులో ఏమున్నాయి? ముఖ్యంగా లేత పొట్లకాయ ముక్కలు, లేత కొబ్బరి నీరు, పండిన నిమ్మకాయ రసం, నాలుగు మిరియాల గింజలు. కమ్మటి ముందుగా తులసి వాసనే వస్తుంది. ఇక్కడ పొట్లకాయ వాసన అసలు రాదు, ఎందుకంటే తులసి డామినేట్ చేస్తుంది కదా అన్నిటినీ. అయితే ఇందులో ఏమున్నాయి మనం ఒకసారి చూద్దామండి. మరి హోమ్ మేడ్ అమృతం అంటున్నాము. ఈ హోమ్ మేడ్ అమృతంలో ఏమున్నాయి? పొట్లకాయలు, పొట్లకాయ, snake gourd, మరి అది పాము, దీన్ని మనం ఎందుకు తాగుతాం, దీంతో మాకేం అవసరం లేదు అని మీరు అనుకోవద్దు. డాక్టర్ని అడగండి, డాక్టర్లే చక్కగా చెప్తున్నారు కదా. కాబట్టి పొట్లకాయ జ్యూస్ని తాగుదాం. మా ఇంట్లో ఎప్పుడు పొట్ల చెట్టు ఉంటుంది, ఎప్పుడు దాన్ని నేను పెంచుతూ ఉంటాను. పొట్లకాయలు ఏమున్నాయి? విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ప్రోటీన్లు ఉన్నాయి, ఫైబర్ ఉంది, విటమిన్ సి ఉన్నాయి, magnesium, phosphorus, calcium, zinc, iron అన్నీ ఉన్నాయి. Vitamin B six, vitamin A, vitamin E. ఇంకా వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఈ జ్యూస్ రో రోజు తాగొచ్చు. నాలుగు ముక్కలు, అరకప్పు ముక్కలే కదా జ్యూస్ చేసాము. తులసి ఇంట్లోనే ఉంటుంది, నిమ్మకాయ ఇంట్లోనే ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం కొబ్బరి నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ జ్యూస్ని మీరు ఒకసారి తాగి చూడండి. అన్నీ మనకు దొరికేవి. ఇంతకాలం మీరు పొట్లకాయను నిర్లక్ష్యం చేసి పక్కన పడేశారా? ఇప్పుడైతే దాన్ని తీసుకొచ్చుకోండి, ఏమి కాదు, ఒక్కసారి వాడి చూడండి. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి మరి బంగారం, పొట్లకాయ బంగారం, తులసి జీవాన్ని ఇస్తుంది, ప్రాణం పోస్తుంది. మిరియాలు పొట్టను శుద్ధి చేస్తాయి, కఫాన్ని తీసివేస్తాయి. నిమ్మరసం దీనికి మంచి రుచిని, ఆ విటమిన్ని అన్నిటిని ప్రోటీన్లు పోగు చేసి మనకు అందించడానికి అది ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. కాబట్టి పొట్లకాయ జ్యూస్ మీరంతా తాగండి. అంతేకాదు పొట్లకాయను వాడేద్దాం. పొట్లకాయను కూరగా, పచ్చడిగా, పెరుగు పచ్చడిగా, ఇగురుగా, సాంబార్లో వేసుకోవడానికి పొట్లకాయ బంగారం అండి. ఈ బంగారాన్ని మనము ఒంటి మీద ధరిస్తున్నాము, కానీ మరి మన శరీరానికి కూడా ధరించాలి కదా. శరీరం నెమ్మదిగా చక్కగా ఇది ఈ పేస్టు ఫేస్ ప్యాక్ లాగా ముఖం మీద పెట్టేసుకుంటే ఈ మచ్చలు అన్నీ పోతాయట. ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒకసారి మీకు గనక ఇది తాగటం ఇష్టంగా ఉంటే మామూలుగా పొట్లకాయకి తెచ్చేసుకుని వాడేసుకోండి. మీకు అందరికీ నేను మరీ మరీ చెప్తున్నాను.